నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా ఉత్తరాంధ్ర ద్రోహి ఈ జగన్మోహన్ రెడ్డి నేను ఏం చేశాడో చెప్పకుండా నేను అడుగుతున్నా ఇడుపలపాయిలో ప్రారంభించావు నీ యాత్ర తండ్రి సమాజ్ దగ్గర నుంచే ప్రారంభించావు ఇరవై మూడు రోజులు ఇరవై నాలుగు రోజులు తిరిగావు ఇంతవరకు నేను ఈ ఊరికి పరిశ్రమ తెచ్చాను ఈ ఊరికి ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఇచ్చాను నా వల్ల వీళ్ళకు లాభం జరిగింది అని ఒక్కరోజు చెప్పాడా తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా ఎప్పుడన్నా విన్నారా మీరు ఒకవేళ ఎక్కడన్నా చూసారా మీరు ఒక చిన్న పరిశ్రమ వచ్చిందా అని మిమ్మల్ని అడుగుతున్నా ఒక చిన్న ఇరిగేషన్ ప్రాజెక్ట్ చేశాడా మిమ్మల్ని అడుగుతున్నా ఒక్క ఊర్లో అయినా ఇండ్లు కట్టాడాని మిమ్మల్ని అడుగుతున్నా కట్టాడు తమ్ముళ్ళు ఎక్కడ కట్టాడంటే కాలవల్లో అడవుల్లో శ్మశానాల్లో ఇండ్లు కట్టాడు అడేమైనా వస్తువులున్నాయో తమ్ముళ్ళు అడుగుతున్నా అవి ఇండ్లు కాదు గూళ్ళు కట్టాడు నేను వచ్చింది మీరు గుర్తుపెట్టుకోవాలి ఇక్కడే విశాఖపట్నంలో ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విలాసవంతమైనటువంటి బంగళా కట్టుకున్న ముఖ్యమంత్రి ఈ పేదవాళ్ళకి ఇచ్చింది ఒక్క సెంటు మాత్రం ఇచ్చే పరిస్థితికి వచ్చాడు ఇలాంటివన్నీ చేసి ఇప్పటి నాటకాలు ఆడుతూ మిమ్మల్ని అందరినీ అంటున్నాడు అందరూ బాగుపడిపోయారంట చాలా బాగున్నారా మీరు ఏమమ్మా చాలా బాగున్నారా మీరు మీ ఆదాయం పెరిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నారు సూటిగా పెరగలేదంటే పైకి పైకెత్తండి మీ ఖర్చులు పెరిగాయా లేదా అని అడుగుతున్నా ఖర్చులు పెరిగాయి ఆదాయం పెరగలేదు మీ జీవన ప్రమాణాలు తగ్గిపోయినాయి దీనికి కారణం అసమర్థుడి పాలన అవినీతి పాలన చేతగాని పాలన అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా